బాబా చిత్తడి చిత్తడి అయిపోయింది ఫ్రెండ్స్. ఆఫ్టర్నూన్ వరకు వర్షమే లేదు. ఇప్పుడు చూడండి ఎంత వర్షం అంటే అంత వర్షం అసలు. అబ్బబ్బబ్బా! ఆ వాటర్ చూడండి పైపు నుంచి ఎలా కారిపోతుంది చూడండి, ఎలా పడుతుంది అసలు. వాటర్ వాటర్ అయిపోయిందంటే ఒకసారి చూడండి, మొత్తం water water, too much too much అంటే టూ మచ్ అసలు వాటర్ అసలు చూడండి ఎలా ఉందో. సో అందరూ జాగ్రత్తగా ఉండండి. సో వర్షానికి అయితే బయటకు వెళ్ళకండి. సో ఎక్కడ పడితే అక్కడ మ్యాన్ హోల్స్ అయితే ఓపెన్ అవుతున్నాయి. సో ఇంకా స్పీడ్ బ్రేకర్స్ కూడా ఉన్నాయి. So take care everyone. So ఇంట్లోనే ఉండి జాగ్రత్తగా ఉండండి. ఫ్లోట్స్ ఎక్కువ వస్తున్నాయి, వాటర్ ఫ్లోట్స్. ఇక్కడ విజయవాడ, ఖమ్మం ఆ ఏరియాలో అయితే చూసారు కదా, మనిషి ఎంత హైట్ ఉంటే అంత హైట్ వాటర్ వచ్చేసాయండి. So everyone be careful. ఎందుకంటే ఏం వర్షం అసలు టూ మచ్ అంటే టూ మచ్ వర్షం అసలు. చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా వర్షం అసలు ఎలా వస్తున్నారో ఏమో అసలు. బైక్ మీద వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్ళండి. చూడండి కంటిన్యూస్గా ఎట్లా వస్తుంది చూడండి వాటర్. టూ మచ్ అంటే టూ మచ్. సో అందరు జాగ్రత్తగా ఉండండి, ఇంట్లోనే ఉండండి. ఎక్కువ వాటర్ లెవెల్స్ మనిషి మనం ఎంత హైట్ ఉంటే మన హైట్ వరకు వచ్చి మునిగిపోతున్నాయి. సో చాలా మంది వరదల వల్ల అయితే చాలా మంది ప్రాణాలు అయితే కోల్పోయారు కదా. So everyone be safe and వీలైనంత వరకు ఎవరైనా కింద పడ్డా కానీ కొంచెం హెల్ప్ చేయండి. సో ఎలా ఉందండి రోడ్ సైడ్ మొత్తం వాటర్ ఎలా అయిపోయింది చూడండి. సో పవర్ కట్స్ అయిపోయి ఇదంతా ప్రాబ్లమేటిక్ అయిపోయింది మొత్తం. చూడండి, మీ సైడ్ కూడా వర్షం ఉందా? మా సైడ్ అయితే ఇప్పుడే పడుతుంది. ఇంతసేపు చాలా కంటిన్యూస్గా వర్షం, అసలు ఇప్పుడే కొంచెం తక్కువైంది. సో ఎవ్రీవన్ బీ కేర్ఫుల్ అండి, ఎందుకంటే ఎక్కువ వాటర్ ఫ్లోర్స్ వస్తున్నాయి. సో మనం ఎంత హైట్ ఉంటే అంత హైట్ వరకు వాటర్ వస్తున్నాయి. సో కరోనా తర్వాత మళ్ళీ ఇది నెక్స్ట్ దెబ్బ అనమాట ఎవ్రీ వన్ లైఫ్స్లో. కరోనా వచ్చి చాలామంది బాధపడ్డారు. కరోనా తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇలా చూడండి వాటర్ పైప్ల నుంచి ఎలా పోతున్నాయి అట్లా వాటర్ మొత్తం.
పైపుల ఫ్లో వెళ్తున్నాయి అన్నమాట, వాటర్ అంతా ఫ్లోట్స్ వస్తున్నాయి. సో ఎవ్రీ వన్ బీ careful అనమాట. సో వాటర్ ఫ్లోట్స్ ఎక్కువ మ్యాన్ హోల్స్ అయితే ఓపెన్ అవుతాయండి ఇప్పుడైతే. సో చిన్నగా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి. రోడ్ సైడ్స్ కూడా స్లిప్ అవుతారు. సో ఫాస్ట్గా వెళ్ళాలని ఆతృతలో మనము చాలా ఇబ్బంది అయితే అవుతుంది. కరోనా తర్వాత మళ్ళీ ఇది సెకండ్ టైం అనమాట. సో తెలుగు రాష్ట్రాల రెండు ప్రజలకైతే చాలా ఇబ్బంది అవుతుంది. ఈ వర్షాల కారణంగా ఎంతోమంది సఫర్ అవుతున్నారు ఫుడ్ కోసము. ఇప్పుడు కరోనా టైంలో సేమ్ సిచ్యువేషన్ అండి. అప్పుడేమో మనుషులు మనుషులు చూసుకోవడానికి కూడా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు మనుషులు మనుషులు ఉన్నా కానీ నిలువెత్తు వాటర్ వచ్చాక ఏం చేస్తాం చెప్పండి. సో ఎవ్రీ ఒకరికొకరు హెల్ప్ చేసుకోండి వీలైనంత. సో నీడీ పీపుల్ హెల్ప్ చేసాం అనుకోండి, మనకు కూడా దేవుడు ఏదో రూపంలో హెల్ప్ చేస్తాడు. సో అందరూ ప్రతి ఒక్కరూ హెల్ప్ చేయండి, తమకు తోచిన సహాయం చేయండి. సో ఎవరైనా బాధపడుతుంటే మాత్రం ఇట్లా వాటర్స్లో ఇట్లా ఇరుక్కుపోయి బాధపడుతుంటే మాత్రం ప్లీజ్ సేవ్ చేయండి. వాటర్ అయినా ఏదైనా మీ వంతు మీరు ఏదో ఒక any fruit, apple or any banana అలాంటి ఫ్రూట్స్ ఏది ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. సో దగ్గరగా ఉన్న వాళ్ళైతే పంపివ్వడానికి అయితే ట్రై చేయండి. సో ఏ ప్లేసెస్లో వాళ్ళు అక్కడే స్టక్ అయిపోయి ఉన్నారు. సో ఎక్కడైనా హాలిడేస్కి అలా వెళ్ళి ఉన్న వాళ్ళు కూడా చాలా వరకు స్టక్ అయిపోయారు. కిడ్స్తో బైక్స్ మీద వెళ్ళే వాళ్ళు కూడా బీ కేర్ఫుల్ అండి. సో అంబ్రిలాస్ పెట్టుకొని ఇలా బైక్స్ మొత్తం కట్ అయ్యి ఓపెన్ అయ్యి ఉన్నాయి చూడండి, నేను చూపిస్తాను చూడండి. ఇలా చూడండి వైర్స్ ఎలా ఓపెన్ అయ్యాయి. సో అలా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి, స్పీడ్గా వెళ్ళకండి, కొంచెం స్లోగా వెళ్ళండి, చూసుకొని వెళ్ళండి జాగ్రత్తగా. అండ్ వైర్స్ కూడా ఓపెన్ అవుతున్నాయి, షార్ట్ సర్క్యూట్స్ అవుతాయి చాలా వరకు. ఇలాంటి ప్రమాదాలు కాకుండా అయితే జాగ్రత్తగా బీ కేర్ఫుల్గా ఉండండి. చూడండి ఎలా వస్తున్నాయి వాటర్, అసలు ఓ రేంజ్లో వస్తున్నాయి వాటర్. కొన్ని కొన్ని ఏరియాలో బెటర్, విజయవాడ, ఖమ్మం ఇలాంటి వాటి అండ్ రాష్ట్రంలో అల్లకల్లోలం అయిపోయింది అసలు. ఎంత వర్షం అంటే అసలు మనిషి మొత్తం మునిగిపోయేదాకా వచ్చిన వర్షం అంటే మీరు అసలు అర్థం చేసుకోండి. మనిషి మునిగిపోతున్నా కానీ ఏదైనా సహాయంతో పట్టుకున్నా కానీ అది కూడా మునిగిపోతుంది. ఎంతమందిని మోసం చేసి ఎంత ఎదిగినా ఒదిగినా తొక్కినా కానీ దేవుడు ఏదో రూపంలో తొక్కేస్తూనే ఉంటాడు. ఇది మాత్రం ట్రూ. ఎంత ఎదిగినా కానీ మనిషి ఎక్కడ ఒక దగ్గర తొక్కేస్తాడు. ఎందుకంటే ఇది చాలా ఫ్యాక్ట్. ఎందుకంటే కరోనా టైంలోనే మానవతావాదం లేదు అసలు. మనిషిని మనిషి కరోనా ముందు ఆలోచించండి, డబ్బున్నోడు ఎవరికైనా పెట్టడానికి కూడా ఆలోచించేటోడు కరోనా టైంలో.
కరోనా టైంలో ఎంత సఫర్ అయ్యారు. సో అలాంటి వాళ్ళకు చాలామంది హెల్ప్ చేశారు. సో అలా హెల్ప్ చేసుకుంటూ జై శ్రీరామ్. వినాయక చవితి కదా, సో ఈ వినాయక చవితి ద్వారా విఘ్నేశ్వరుడు మనకు కరుణించి వర్షాలు రాకుండా అడ్డుకోవాలని ప్రేయర్ చేయాలి. ప్రతి ఒక్కరు ప్రేయర్ చేయండి. ఈ వర్షాలు, ఈ కరోనా తర్వాత మళ్ళీ ఇంకా ఇలాంటి ప్రళయాలు రాకుండా మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. సో చాలా వరకు అందరూ ప్రేయర్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో దగ్గరలో ఉన్న వాళ్ళు ఏదైనా హెల్ప్ కావాలంటే మాత్రం హెల్ప్ చేయండి ప్లీజ్. సో మన దగ్గరలో ఉన్న వాళ్ళకు మనకు తోచినంత సహాయం చేయడంలో తప్పేం లేదు. మనం ఎంత వాళ్ళకి హెల్ప్ చేస్తే మనకు డబల్ వస్తాయి అనేసి మా నా ఒపీనియన్ అండి. సో మాకైతే పవర్స్ కట్ అయిపోయి ఎంత ప్రాబ్లమేటిక్ అయిపోయిందంటే ఎంత ప్రాబ్లమేటిక్ అయిపోయిందండి. సో వినాయకుని గట్టిగా దండం పెట్టుకోండి, కనకదుర్గమాతను గట్టిగా దండం పెట్టుకోండి. అమ్మ ఇవన్నీ తగ్గిపోవాలి, వర్షాలు మొత్తం తగ్గిపోయి మంచిగా మీకు పూజలు చేసుకుందామని గట్టిగా దండం పెట్టేసుకోండి. శనివారం వినాయక చవితి అయితే ఈ వర్షం చూడండి ఎట్లా వస్తుందో, ఆ వినాయకుడు మనల్ని కాపాడాలి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. అంతా సేఫ్ అవ్వాలి, అందరు సేఫ్గా ఉండాలనేసి మనం కూడా వినాయకుడిని అమ్మవారిని ప్రే చేసుకుందాము. సో ఎవ్రీ వన్ ఇంటి దగ్గరే ఉండండి. ఏదైనా అత్యవసర పరిస్థితి అయితేనే వెళ్ళడానికి ట్రై చేయండి. ఒక్కసారి అన్నీ తీసుకురావడానికి అయితే సరుకులు ఏమైనా తెచ్చుకోవడానికైనా ట్రై చేయండి. బట్ బైక్స్ మీద వెళ్ళేటప్పుడు అంబ్రిలాస్ తోటి వెళ్ళేటప్పుడు మాత్రం బీ కేర్ఫుల్ అండి. సో కిడ్స్ ఉన్న వాళ్ళైతే కొంచెం అంబ్రిలాస్ పట్టుకోవడం, ఈ షార్ట్ సర్క్యూట్స్ అయితే వైర్స్ మొత్తం ఓపెన్ అయి ఉన్నాయి, కట్ అయిపోయాయి. సో తీగలు మొత్తం ఇలా కిందికి పడుతున్నాయి. సో మన హెడ్కి టచ్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. So every one be careful. ఎవరికి ఉన్నంతలో వాళ్ళైతే హెల్ప్ చేయండి. తిరిగే వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు, ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, బాధపడే వాళ్ళు బాధపడుతూనే ఉన్నారండి. చాలా వరకు చూస్తున్నాను కదా, ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, తిరిగే వాళ్ళు తిరుగుతున్నారు, బాధపడే వాళ్ళు బాధపడుతున్నారు. కానీ మరీ ఆ విజయవాడ అక్కడ ఖమ్మం అయితే చూస్తే బాధ అనిపిస్తుందండి. ఏంటంటే చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు వాళ్ళు. అసలు ఎలా అంటే ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి తీసుకుపోవడానికి కూడా వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారంట టూ థౌజండ్ పర్ హెడ్. ఏమంటారు చెప్పండి? టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ పర్ హెడ్ వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారంటే మీరే అర్థం చేసుకోండి. సో ఈ టైంని కూడా వాళ్ళు క్యాచ్ చేసుకుంటున్నారన్నమాట. అంటే ఒక పర్సన్ని వాటర్ ఫ్లోట్స్ ఎక్కువ వస్తున్నాయి, ఈ ప్లేస్ నుంచి నన్ను ఇంకో ప్లేస్కి సేవ్ చేయమని సేవ్ చేయండి అంటే అని కూడా వాళ్ళు డబ్బులు డిమాండ్ చేస్తున్నారంటే మీరు అర్థం చేసుకోండి వాళ్ళు ఏ రేంజ్లో డబ్బులకు ఈ టైంలో వాళ్ళు క్యాచ్ చేసుకుంటున్నారండి, డబ్బులను ఎలా సేవ్ చేసుకోవాలనేసి. సో వాళ్ళు మనుషులు బాధలో ఉన్నప్పుడు మీరు డబ్బులతో డబ్బులు ఇవ్వండి అనేసి ఆ టైంలో అంటే ఇస్తారు, మా ప్రాణం కంటే ఎక్కువ డబ్బులు అయితే కాదు కదా. సో ఇచ్చేస్తారు. కాకపోతే మరీ పర్ మెంబర్కి నువ్వు టూ థౌజండ్ డిమాండ్ చేస్తే ఎలా? టూ మచ్ కదా. సో కరోనా టైంలో ఏదైనా సేమ్ సిచ్యువేషన్ ఇక్కడ రిపీట్ అవుతుంది. అక్కడ కరోనా టైంలో ఏమైందంటే మనిషి దగ్గరికి మనిషి వచ్చి కూర్చోలేడు, మాట్లాడలేడు. ఇక్కడ అలా కాదు, ఇది కూడా సేమ్ అదే లెవెల్లో ఉంది. అప్పుడేమో కరోనా టైంలోనేమో అంబులెన్స్ వాడు బాడీని ఇవ్వడానికి కూడా డబ్బులు ఛార్జ్ చేశారు. ఇప్పుడు వీళ్ళు కూడా ఇలానే ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి పంపవడానికి కూడా వీళ్ళు డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. ఒక్కొక్కరి దగ్గర వెయ్యి రెండు వేలు అలా వసూలు చేస్తున్నారు. వాళ్ళే ఇబ్బందులో ఉన్నారు, ఇప్పుడు ఫుడ్ లేకుండా ఎంత బాధపడుతున్నారు. మీరు ఒక ఒక దారి నుంచి ఇంకో దారికి పెట్టడానికి కూడా మీరు డబ్బులు డిమాండ్ చేస్తున్నారంటే మీరే అర్థం చేసుకోండి మీ వేలో. చూడండి అంత చీకటి మయం, అంత చీకటి. బాబా టూ మచ్ అంటే టూ మచ్ అండి. వాటర్ అయితే ఇట్లా పోతున్నాయి చూడండి. వీలైనంత వరకు బయటకు వెళ్ళకుండా సేఫ్గా ఉండండి. కోల్డ్ కాఫ్స్ ఇవి అన్నీ అవుతున్నాయి. సో మాస్క్లు అయితే పెట్టుకోండి డెఫినెట్లీ. సో సీజనల్ ఫీవర్స్ వస్తున్నాయి, ఎవ్రీ వన్ బీ కేర్ఫుల్ అండి. సీజనల్ ఫీవర్స్ అంటే డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇవన్నీ స్ప్రెడ్ అవుతున్నాయి అన్నమాట ఒకరికి ఒకరికి. సో పీపుల్ అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. కొంచెం ఈ రైనీ సీజన్ తగ్గేంత వరకు కోల్డ్ కాఫ్స్ అయితే అవుతుంటాయి. సో సీజనల్ ఫీవర్స్ చాలా వస్తున్నాయి కాబట్టి బీ కేర్ఫుల్ ఎవ్రీవన్. కొంచెం బయట ఫుడ్స్ అయితే అవాయిడ్ చేయండి, ఇంట్లో ఫుడ్సే తీసుకోండి. ఎక్కువగా బయట ఈగలు దోమలు వాలిన పదార్థాలు అయితే తినకండి, ఎందుకంటే వాటి వల్లనే వస్తాయి. మనం అనుకుంటాము సేఫ్గానే మంచిగానే చేస్తున్నారు వాళ్ళు, నీట్గా మన ముందే ప్రిపేర్ చేస్తున్నారు అనుకుంటారు. కానీ మన ముందు ప్రిపేర్ చేసినా కానీ అంతకుముందుకైతే వాడు ప్రిపేర్ చేసుకున్న ఫుడ్ మీద అయితే ఈగలు దోమలు అయితే వాలి ఉంటాయి కదా. సో ఎవ్రీవన్ ఇంట్లో ఉన్న ఫుడ్ని అయితే తీసుకోవడానికి అయితే ఈ సీజనల్ ఫీవర్స్ వస్తున్నాయి కాబట్టి ఎవ్రీవన్ ఇంట్లో ఫుడ్ని ప్రిపేర్ చేసుకోవడానికి మ్యాక్సిమం ఇంట్రెస్ట్ పెట్టండి. సో బయట ఫుడ్స్ తీసుకొని ఈ మలేరియా, డెంగ్యూ ఈ ఫీవర్స్ రాకుండా మాత్రం చూసుకోండి. సో సీజనల్ ఫీవర్స్ వస్తున్నాయి కాబట్టి మాస్క్ వేసుకోండి ఎవ్రీవన్.
ఇట్లా ఉందండి సిచ్యువేషన్. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా ఉంటుంది. చాలా టూ మచ్. సో వర్షంలో పెట్టిన మొబైల్స్ కూడా ఖరాబ్. సో మొబైల్స్కి కవర్స్ ప్యాక్ చేసుకోండి వీలైనంత వరకు. మొబైల్స్కి అయితే కవర్స్ ప్యాక్ చేసుకోండి, ఓకేనా? చూడండి, కొంచెం సీజనల్ ఫీవర్స్ వస్తున్నాయి. బయట ఫుడ్స్ అవాయిడ్ చేయండి. ఇంట్లోనే ఫుడ్స్ ప్రిపేర్ చేసుకొని తినండి. మ్యాక్సిమం ఒక three times daily three times మొత్తం బయట తినేవాళ్ళు ఇంట్లో తినడానికి ట్రై చేయండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఈగలు దోమలు వాలిన పదార్థాలు మాత్రం తీసుకోకండి. దానివల్ల డెంగ్యూ, మలేరియా ఇవన్నీ వస్తున్నాయి. So everyone be careful. Rainy season కదా, అంబ్రిలా మస్ట్ పెట్టుకోండి. అంబ్రిల్లాస్ అవన్నీ తీసుకొని పెట్టుకోండి, స్టోర్ చేసుకోండి. ఎందుకంటే ఏ టైంలో వర్షం వస్తుందో తెలుస్తలేదు కదా. రెయిన్ కోట్స్ వేర్ చేసుకోండి. సో ఫుడ్ అయితే బయట తీసుకోకండి, మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. రైనీ సీజన్ కదా, కోల్డ్ కాఫ్ వస్తున్నాయి. సో సీజనల్ ఫీవర్స్ కదా, వైరల్ ఫీవర్స్ బాగా మలేరియా, డెంగ్యూ ఇవన్నీ వస్తున్నాయి. సో వర్షం వల్ల ఇవి చెట్లలో ఉండడం వల్ల వెంటనే స్ప్రెడ్ అయ్యి అలా ఫీవర్స్ వస్తున్నాయి, వైరల్ ఫీవర్స్ అనేవి. So ninety nine percent people మొత్తం హాస్పిటల్లోనే అడ్మిట్ అయి ఉన్నారు. సో నేను చూసినంత వరకు అయితే రీసెంట్గా నేను వెళ్ళాను హాస్పిటల్కి. వెళ్ళినప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్ మొత్తం హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారండి. ఇంకేం చెప్తాం మనం? సో కోల్డ్ కాఫ్స్ ఏ చిన్నవైనా కానీ ఇంట్లో ట్రీట్మెంట్ చేసుకోవడానికి ట్రై చేయండి. మ్యాక్స్ అవాయిడ్ చేయండి. ఏదైనా సరే ఇంట్లో ట్రీట్మెంట్ తీసుకోండి first of all. So everyone be careful అండి. జాగ్రత్తగా ఉండి వర్షంలో బయటకు వెళ్ళకండి. నీడీ హెల్ప్ చేయండి. చూడండి, ఎంతోమంది ఎన్నో రకాలుగా సఫర్ అవుతున్నారు ఈ వర్షం వల్ల. అసలు ఫుడ్ కోసమైనా దేనికోసమైనా ఫ్లోర్స్, వాటర్ ఫ్లోర్స్ వచ్చాయంటే ఎలా ఉంటుందండి అసలు? మనిషి లెవెల్ వాటర్స్ వచ్చాయంటే. సో అలాంటి వాళ్ళకైతే, దగ్గర ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా హెల్ప్ చేయండి. సో సీజనల్ ఫీవర్స్ వస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి. బయట ఫుడ్స్ అయితే అలో చేయండి, అలో చేయకండి, అవాయిడ్ చేయండి, ఓకేనా? ఓకే అండి.
మళ్ళీ స్టార్ట్ అయిపోయింది చూడండి. నేను చూపిస్తాను ఉండండి. ఇంకా చూడండి ఎలా వస్తుంది వర్షం. ఈ రేంజ్లో వర్షం పడితే ఇంకేముందండి అసలు, నాకు అర్థం కాదు. ఈ రేంజ్లో వర్షం పడితే చూడండి, ఇప్పుడే స్టాప్ అయిపోయింది అనుకున్నా, మళ్ళీ స్టార్ట్ అయింది. అగైన్ I'm back అనుకుంటూ వస్తుంది. ఏం చేస్తాను చెప్పండి ఈ వర్షం. అందరం ప్రే చేయండి, అందరు ప్రే చేయండి, తగ్గాలి వర్షం తగ్గాలి, అందరూ ఎవరి పనులు వాళ్ళు బిజీ అవ్వాలి. సో వర్షాలు ఇవన్నీ కంట్రోల్ అవుతున్నాయి కదండి, ఎవరు బిజీ వర్క్స్ వాళ్ళు చేసుకుంటారు. దానికి తోడు ఈ సీజనల్ ఫీవర్స్ వస్తున్నాయి. ఎలానో ఏమో అసలు. పంట పొలాలు ఉన్న వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుందండి అసలు ఏదైనా. చూడండి చూడండి ఎంత బాబా టూ మచ్ బాబా, ఫుల్ హెవీ రెయిన్ కమింగ్ రే. చూడండి హెవీ రెయిన్, అసలు మీకు ఏమైనా కనిపిస్తుందా? టోటల్ బ్లాక్, మొత్తం పవర్స్ అన్నీ కట్ అయిపోయాయి. చూడండి ఒకసారి ఎంత వర్షం, బాబా టూ మచ్. దేవుడా కాపాడు దేవుడా, అందరినీ సేవ్ చేయి. చూడండి ఎంత వర్షం అసలు మీకు ఏమైనా కనిపిస్తుందా మీకు? టూ మచ్ అంటే టూ మచ్ అండి. అబ్బా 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 అబ్బా, రోడ్ సైడ్ చూడండి ఎట్లా. Oh my God, oh my God. ఇప్పుడే తగ్గింది అనుకున్నాం. చూడండి చూడండి ఎలా వస్తుందో. సో ఎవ్రీవన్ బీ కేర్ఫుల్ అండి. సో బయటికి వెళ్ళకండి, వాటర్ ఫ్లోస్ ఎక్కువ అవుతున్నాయి. సో జాగ్రత్తగా ఉండండి, ఇంట్లోనే ఉండండి, సేఫ్గా ఉండండి. సో బయట ఫుడ్స్ అవి తినకండి, అవాయిడ్ చేసుకోండి, ఓకేనా? చూడండి ఎలా వస్తున్నాయి వాటర్, చూడండి పైప్స్ త్రూ ఎలా వస్తున్నాయి. అబ్బా అబ్బా అబ్బా, దేవుని దయ వల్ల తొందరగా ఈ వర్షాలు బాగా తగ్గాలి, అందరు బాగుండాలి, అందులో మనం బాగుండాలని అందరూ కోరుకోండి. చూడండి చూడండి అబ్బా ఎంత హెవీ రెయిన్ అంటే అంత హెవీ రెయిన్ అసలు, టూ మచ్. బైక్ల మీద వెళ్ళే వాళ్ళకి చూడండి కొంచెం జాగ్రత్తగా రెయిన్ కోట్స్ అవన్నీ స్టోర్ చేసుకొని పెట్టుకోండి బైక్లో. సో కార్లో వెళ్ళే వాళ్ళకైతే అంత ప్రాబ్లం ఉండదు, కానీ రోడ్డు సైడ్ ఈ టూ వీలర్స్ మీద వెళ్ళే వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంబ్రిల్లాస్ అండ్ రెయిన్ కోట్స్ అయితే వేర్ చేసుకోండి, పక్కకైతే పెట్టుకోండి, ఎందుకంటే ఏ టైంలో ఏ వర్షం వస్తుంది చూడండి. ఆటోస్ ఎక్కడికక్కడ స్టాప్ అయిపోయాయండి మా ఏరియాలో అయితే, మొత్తం స్టక్ అయిపోయింది. వాటర్ చూడండి ఎట్లా వస్తుందో. ఏం చేస్తామండి అసలు ఇట్లా ఉంటే. ఏమైనా బయటకు వెళ్ళి తెచ్చుకోవాలన్నా కానీ ఇబ్బందిగానే ఉంది. చూడండి ఇప్పుడే తగ్గింది వర్షం, ఇప్పుడు ఎలా వస్తుంది చూడండి. Oh my God, oh my God, oh my God, what is this?
ఇక్కడ చూడండి, ఇట్లా అంత ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. ఈ మ్యాన్ హోల్స్ ఓపెన్ అయ్యాయి, వైర్స్ ఓపెన్ అయ్యాయి. సో జాగ్రత్తగా ఉండండి. చూడండి ఎలా పాపం, చిన్నగా స్లోగానే వెళ్ళండి. మ్యాక్స్ చూడండి ఆటోస్ అని ఎలా. ఓకే, ఈ టూ వీలర్స్ మీద ఉండే వాళ్ళకైతే చాలా ఇబ్బంది అండి. ఎందుకంటే మ్యాన్ హోల్స్ ఓపెన్ అవుతున్నాయి. సో ఈ వైర్స్ కట్ అయ్యి ఓపెన్ అవుతున్నాయి, షార్ట్ సర్క్యూట్స్ అవుతున్నాయి, పవర్స్ కట్ అవుతున్నాయి. సో ఎన్ని ప్రాబ్లమ్స్ చూడండి, ఎంత వర్షం సౌండ్ వస్తుందా మీకు? Oh my God, shit completely. ఎవరి ఇళ్ళలో వాళ్ళు మ్యాక్స్ ఎంత తొందరగా ఎర్లీగా వర్క్ చేసుకుని అంత తొందరగా ఇంట్లో ఉండడానికి ట్రై చేయండి. ఇంకా ఎన్ని డేస్ ఉందో వర్షం అయితే, ఇంత వర్షం చూడండి, ఎన్ని డేస్ ఉందో ఇది. అందరూ ప్రేయర్ చేయండి వినాయకుడికి, అమ్మవారికి, తొందరగా వర్షం తగ్గిపోయి మంచిగా ఉండాలి అందరం. ప్లీజ్ ఎవ్రీ వన్ సేఫ్గా ఉండండి అండ్ మంచిగా ఉండండి. సో వీలైనంతగా బయటికి వెళ్ళకండి, బయటికి అసలు వెళ్ళకుండా ఉండడానికి ట్రై చేయండి మ్యాక్స్. చూడండి వెహికల్స్ ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాయో. మీ సైడ్ ఉందా అండి వర్షం? సో లైవ్లో ఇద్దరు ఉన్నారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా ఉంది. ఇప్పుడే తగ్గిపోయింది, మళ్ళీ చూడండి ఇక్కడ వాటర్ ఫ్లోట్స్ అయితే ఓ రేంజ్లో వస్తున్నాయండి. కొంచెము అపార్ట్మెంట్ సైడ్లో అట్లా పైన ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో ఉండే వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు, కానీ మరి గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే వాళ్ళకైతే ఎంత ప్రాబ్లం అవుతుంది చెప్పండి. చాలా ప్రాబ్లం అవుతుంది అసలు గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే వాళ్ళకు. ఇట్లా అపార్ట్మెంట్స్లో కింద ఉండే వాళ్ళకి ఇబ్బంది అవుతుందండి, పైన ఉండే వాళ్ళకి అంత ఇబ్బంది అవ్వదు. కానీ అంటే మేము పైన ఉంటాం కాబట్టి మాకు అంత ఇబ్బంది అవ్వట్లేదు, కానీ కింద ఉండే వాళ్ళకైతే చాలా. ఇక్కడ కొంచెం తక్కువ ఉంది, కానీ మరి విజయవాడ అక్కడైతే మొత్తం వాటర్ లెవెల్ వస్తున్నాయంటే అసలు చూడండి, మీరు అర్థం చేసుకోండి ఎంత. Oh my God, oh my God, it's fully raining Baba, heavy rain అసలు టూ మచ్. అసలు వెహికల్స్ కనిపిస్తలేవు చూడండి వాళ్ళకు. వాటర్ చూస్తున్నారా మీరు ఎలా పోతున్నాయి?
అమ్మా తల్లి, ఇలా బయట పని చేసుకోవాలంటే ఎట్లా? ఎంత వర్షం వస్తే ఎక్కడికైనా వెళ్ళాలంటే, తెచ్చుకోవాలంటే ఎలా? ఫుల్ రెయిన్బో. బాబా, వాటర్ చూడండి ఎట్లా పోతున్నాయి పైపుల నుంచి. ఎంతగానో వస్తుందండి వర్షం. తగ్గింది కాసేపు అనుకునే లోపల చూడండి ఎంత ఓ రేంజ్లో వస్తుంది వర్షం అసలు. అబ్బా, ఇక్కడ వైర్స్ మొత్తం కట్ అయిపోయి ఎంత ఇబ్బంది అవుతుందో అసలు మొత్తము. బైక్స్ మీదకి వెళ్ళినా కానీ ఇట్లా అలాంటి వాళ్ళకు ఇట్లా వైర్స్ కట్ అయ్యి ఇట్లా మీద పడ్డా కానీ అసలు మనం చెప్పాలి. ఏంటండి బాధలు అసలు జనాలకి. Oh my gosh. Toughest situation అండి, టఫెస్ట్ టాస్క్ అనమాట. కరోనా టైం తర్వాత మళ్ళీ సెకండ్ టాస్క్ అనమాట మనకి మన లైఫ్లో. అంతేనండి video. Everyone be careful అండి. సో ఇంట్లో నుంచి రాకపోవడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం అయితే ఇంట్లో ఫుడ్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం బయట ఫుడ్స్ అయితే అవాయిడ్ చేయండి. సో I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో సిగ్నల్ ఫీవర్స్ వస్తున్నాయి, అందరూ జాగ్రత్తగా ఉండండి, అందరూ ప్రేయర్ చేయండి. సో ఈ వర్షాలు మమ్మల్ని కాపాడమని. సో అందరు బాగుండాలి, అందులో మనం బాగుండాలని కాన్సెప్ట్ ఉండండి. సో అందరికీ వీలైనంత వరకు హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. మనం ఒకరికి హెల్ప్ చేసి మనం ఎదుటి వాళ్ళు చెప్పాలంటే మనం మేము చేశాకనే మేము ఎదుటి వాళ్ళకి చెప్తున్నాము. సో మీరు కూడా హెల్ప్ చేయండి, మీరు కూడా మ్యాక్సిమం హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. ఆ హెల్ప్ ఏదో రకంగా మనకి యూజ్ అవుతుంది. Definitely God gives more happiness in everyone life. ఓకేనా? Be joyful everyone. ఓకేనా? Please motivate and support me అండి. Thank you.